ఒక టీవీ, ఒక ఛానల్ యాంకర్ అన్నాడు, మీ డబ్బు ఖర్చు పెట్టుకొని మీరు డబ్బా కొట్టుకొని సుత్తు కొట్టుకోమని. అంటే జగన్ లాగా మేము వేలు లక్షల కోట్లు దోచుకొని సాక్షి ఛానల్ పెట్టి ఆడు డబ్బా కొట్టుకున్నట్టు అబద్ధ డబ్బాలు. నిన్న కాక మొన్న ఇండియా టుడే కాంక్లేవ్లో అడిగినప్పుడు మీరు అరెస్ట్ అయ్యారు కదా, 12 ఈడీ కేసుల్లో 2 సంవత్సరాలు జైలుకి వెళ్ళారు కదా, మరలా జైలుకి వెళ్తారనే కదా బీజేపీ వారికి సపోర్ట్ ఇచ్చారు, మరలా జైలుకి వెళ్తారనే కదా ఇప్పుడు రాహుల్ గాంధీతో మాటలు చర్చలు జరుపుతున్నాడు. జగన్ జైలు నుంచి ఎవరైనా తప్పించగలరా? నన్ను మే 21న అరెస్ట్ చేయించాడు జగన్ 2012లో. నేను అహ్మద్ పటేల్కి మే 27ని కాల్ చేసి ఆయన అరెస్ట్ చేయించా. ఈరోజు చెప్తున్నాను, ఇంతవరకు చెప్పలేదు ఆ సత్యం. అహ్మద్ పటేల్ బతుకున్నాడు, అనేక సార్లు నన్ను కలిశాడు వచ్చి, లాస్ట్ వీక్ కూడా మాట్లాడుకున్నాం. ఆయనకు నీతి నిజాయితీ ఉంటే సత్యం చెప్తాడు. ఈరోజు దేవుని కృప నాతో లేదా, ప్రజల ఆదరణ నాతో లేదా, నేనేం తప్పు చేశానని ప్రజాశాంతి పార్టీని మీరు గుర్తించట్లేదు? మాకు 100కి 50% ఓట్లు ఉన్నాయనా? రేపు వచ్చే ఎలక్షన్లో కనీసం 100 సీట్లు మేము గెలుస్తామనా మీరు ఆపగలరా? ఎవరికైనా చేతనవునా ఆపడానికి? ఈ మేనిఫెస్టో చెప్పుకుంటాం, ఒక 20 నిమిషాలు లైవ్ ఇమ్మంటే యూట్యూబ్లో పెడతారా? అది న్యాయమా? అంటే మీయే ఛానల్స్, మీయే ఓనర్స్ మీరే. అలాగే కేసీఆర్ని అలరబెట్టారు ఒక ఛానల్, తగిన గుణపాఠం నేర్చుకున్నారు. ఇప్పుడు ఆ ఛానల్ ఓనర్సే మారిపోయారు. అంటే కేసీఆర్ లాగా నాకు తిట్టడం రాదనా? కేసీఆర్ గారు లాగా నాకు బూతులు తిట్టడం రాదనా? ఒకసారి గమనించండి, నేను ఎవరినో ప్రపంచ దేశ నాయకులతో యుద్ధం చేసి గెలిచి వచ్చా ఇక్కడికి. ఫిబ్రవరి 1 వాల్ స్ట్రీట్ జర్నల్ స్టోరీ, నా విషయం, ట్రంప్ విషయం, రాజర్ స్టోన్ విషయం ఇంగ్లీష్లో చదవండి. ఈరోజు నేను ట్రంప్ని తీసుకురాగలను అని ఎందుకు అంటున్నాను? ఆయన వచ్చి తీరాలి గనక. అయితే ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు లెటర్ ఇవ్వకపోతే నేను తేగలనా? అది చట్ట విరుద్ధమైన పనులు మేము చెయ్యం. ఆయన రారు, ఆయన ఒక దేశానికి ప్రెసిడెంట్. మీడియా వాళ్ళు మీరు ప్రెషర్ పెడితే కేసీఆర్ గారు లెటర్ ఇవ్వరా? చంద్రబాబు నాయుడు గారు లెటర్ ఇవ్వరా? మోదీ గారు లెటర్ ఇవ్వరా? లెటర్ ఇస్తే నేను తీసుకురాకపోతే అప్పుడు నా ఇమేజ్ కదా పోతుంది.